హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Vizag pilla. చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు, వారాహి అమ్మ పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఉపవాసం ఏంటి అని చెప్పి. ఆల్రెడీ మనం ముందుగా వీడియోస్లో అప్లోడ్ చేసాం, కానీ అవి బ్యాక్ వీడియోస్ కదా, చూస్తారో చూడరో తెలియదు కదా. అందరికీ చిన్నగా ఒక ఈజీగా పూజ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. క్లియర్గా వినండి, ఎక్కడా స్కిప్ చేయకుండా విన్నట్టయితే మీ డౌట్స్ మొత్తానికి అన్నిటికీ కూడా క్లారిటీ అయితే వస్తుంది. అండ్ సప్త శనివారాల వ్రతం గురించి కూడా చాలామంది అడిగారు. సప్త శనివారాల వ్రతాలు చాలామంది అంటున్నారు, అక్క మేము స్టార్ట్ చేశాక మేము స్టార్ట్ చేసుకున్నాం, మంచి రిజల్ట్ ఉంది, చాలా బాగా చేసుకుంటున్నాం, మంచిగా ఉంది అని అంటున్నారు. అంతకన్నా అదృష్టం ఇంకేమైనా ఉందా చెప్పండి. నేను చేసిన మంచి ఏదైనా ఉందంటే మీ చేత పూజ చేయించడం అనమాట. చాలామంది ఈవెన్ మా ఫ్రెండ్స్లో కూడా, నువ్వు చేశాక మేము పూజలు చేసుకుంటున్నామని, నువ్వు కలిసాక మేము పూజలు చేసుకుంటున్నామని వాళ్ళ మాట వింటూ ఉంటే because I'm feeling very happy అనమాట. అసలు నాకు మాటలు రావు ఒక్కొక్కళ్ళు అలా చెప్తూ ఉంటే. ఇంకా వారాహి అమ్మ పూజ అంటారా, ఈరోజు నేను ఎందుకు చేసుకున్నానంటే ఇవాళ ఏం స్పెషల్ డే అక్క ఏంటంటే అవేమీ నాకు తెలియదండి. నా మనసుకి ఇక్కడ అనిపించింది అమ్మను పెట్టుకొని సాయంత్రం పూజ చేసుకోవాలనిపిస్తుంది, చాలా రోజులు అయ్యింది అని చెప్పేసి. ఇక్కడేం పెట్టుకోనండి, ఇక్కడేం పెట్టుకోను, ఓన్లీ ఏమనిపిస్తే చేస్తానన్నమాట, అంతేనది. యాక్చువల్లీ మొత్తం పూజ అంతా కూడా ఈవినింగే చేద్దాము అని అనుకున్నాను, కానీ మనసు ఒప్పుకోలేదనమాట. అమ్మని తెల్లవారిపూట పీఠం పెడతాను కదా, ఇంకా అలానే పీఠం పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఉదయం పూజ మీరు అందరూ చూసిందే, ఇంకా సాయంత్రం పూజ అమ్మవారిని ఇలాగ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజా విధానం అంటారా, పదహారు వారాలు నాన్ వెజ్ తినకుండా ఉన్న వాళ్ళు ఉండండి, లేకపోతే if in case నేను ఉండలేమక్క అంటే ఒక పని చేయండి, లక్షవారం, శుక్రవారం, శనివారం తినకండి, ఆదివారం తిన్న వాళ్ళు తినండి, మరి అంతకు మించి ఇంకేం చేయలేం. అక్క మేము తినము శుక్రవారం, కానీ మా ఇంట్లో వండమంటున్నారు, మేమేం చేయాలి అని అడుగుతున్నారు చాలామంది క్వశ్చన్స్కి. మరి ఆ రోజు వండమంటే ఇంట్లో వాళ్ళ వాళ్ళని మనం ఇబ్బంది పెట్టలేం కాబట్టి ఈవెన్ మనం కూడా ఇబ్బంది పడకుండానే పూజలు చేయాలండి. ఒకటి మాత్రం చెప్తున్నాను, నీ ఆత్మారాముణ్ణి నువ్వు హింసించుకొని పూజలు చేయమని ఎవ్వరూ చెప్పరు, ఎక్కడా చెప్పరనమాట. నీకు మనసులో మంచి భక్తి, మైండ్లో ఎటువంటి ఆలోచన లేకుండా నువ్వు ఒక్క దీపం, ఒక్క ఒత్తు వేసి దీపం వెలిగించినా చాలు. మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా ఒక దీపం ప్రమిదలోని మట్టి దీపంలో అయినా ఒక ఒత్తు వెలిగించుకున్నా చాలన్నమాట. ఇంకా నాన్ వెజ్ ఆ రోజు వండకూడదు అంటే వాళ్ళకి ఒక్క మాట చెప్పండి, మన మంచి కోసం పూజ చేస్తున్నప్పుడు ఒక్కరోజు తినకుండా ఉండమని ఎవ్వరికీ చెప్పకండి. నేను వండను, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళి తినండి అని చెప్పేయండి, వాళ్ళే తిన్నంగా ఉంటారు, లేకపోతే వాళ్ళ ఇష్టం వాళ్ళదనమాట. ఈవెన్ నా లక్ అనుకోలో లేకపోతే ఇంకేం అనుకోలో తెలియదు, కానీ ఈ విషయానికి వస్తే మాత్రం నేను లక్ అనుకోలో తెలియదు, ఇంకేం అనుకోలో తెలియదు. కానీ నేను తిన్నప్పుడు అంటే నేను ఇంట్లో వండను అంటే మాత్రం ఇంట్లో ఇబ్బంది పెట్టరు, వాళ్ళు కూడా తినకుండా వెజ్ తినడానికే ఇష్టపడతారనమాట. అదొక్కటి నాకు ప్లస్ అండి.
అండ్ నాన్ వెజ్ అంటే వాళ్ళు నచ్చినప్పుడు వాళ్ళు తింటారు, నేను ఎవరిని ఆపను. నేను వండేసి అయితే పెడతాను. కానీ శుక్రవారాలు, లక్షవారాలు, సోమవారాలు ఇంట్లో అయితే అసలు రాదు, రానివ్వను. శనివారం అసలు సమస్య లేదనమాట, ఇంట్లో ఎవ్వరం కూడా తినమనమాట. పిల్లలతో సహా స్కూల్ ఉన్నా సరే ఎర్లీ మార్నింగ్ లేచి హెడ్ బాత్లు చేసి స్కూల్కి వెళ్తారు. ఇంకా వారాహి అమ్మ పూజ అంటారా, సాయంత్రం అంటే ఏడు తర్వాతే చేసుకోవాలి. అంతవరకు ఏం తినకుండా ఉండాలా అంటే ఉపవాసం ఎవ్వరూ ఉండవలసిన అవసరం లేదండి. ఒంటిపూట చేసుకోండి. ఒంటిపూట అంటే అందరికీ తెలిసిందే కదా మనందరికీ. సింపుల్గా మార్నింగ్ లేస్తాం, తల స్నానం చేస్తాం, కాఫీ టీ తాగండి, మంచిగా బ్రేక్ఫాస్ట్ అయినా పలహారం అని పళ్ళు కానీ అయినా తినండి. మధ్యాహ్నం పప్పు అన్నం తినేసేయండి. ఒంటిపూట చేసిన వాళ్ళకి నేను చెప్తున్నాను. ఉపవాసం చేస్తామంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పళ్ళు తిని ఉండిపోయి నైట్కి నైట్కి టిఫిన్ తీసుకోండి, అలా అనమాట. మీ అనుకూలతను బట్టి చూసుకోండి. ఆ రోజు ఉల్లి వెల్లుల్లి తగలకుండా ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి. తలస్నానం చేయండి, ఇల్లంతా శుభ్రం చేసుకోండి, మంచిగా మాసిపోయిన బట్టలు ఏమైనా ఉంటే ఉతికేసుకోండి, ఆరేసుకోండి. శుక్రవారం ఏమి ఉంచకండి అసలు. హ్యాపీగా ఇల్లు గుమ్మలు తుడుచుకోండి, మంచి బొట్లు పెట్టుకోండి. సాయంత్రం ఆరు తర్వాత పీఠం పెట్టుకోండి. పీఠం మీద కొద్దిగా బియ్యం పోసేసి దాని మీద ఒక రెడ్ క్లాత్ వేసేసి, రెడ్ కానీ ఆరెంజ్ కానీ వాటెవర్ మీ దగ్గర ఏదైతే ఉందో, అంటే జాకెట్ ముక్క కొత్త తీసుకొని ఆవిడ కోసం అని చెప్పి పీఠం మీదకి మళ్ళీ పదహారు వారాలు అది వాడుకోవచ్చు అంటే హ్యాపీగా వాడుకోవచ్చు, అదేమీ లేదండి. కావాలంటే అది నూనె మరకలు జిడ్డు ఏమైనా అయితే చక్కగా ఒకసారి సర్ఫ్లో వాష్ చేసేయండి, సపరేట్గా ఆరపెట్టుకోండి, మళ్ళీ అమ్మవారి కోసమే యూజ్ చేసుకోండి. అలానే నేను వాడతానండి. దేవుడు అన్నీ సపరేట్గా ఉంటాయి అన్నమాట. అవి వేరేగా ఉతుక్కుంటాను, వేరేగా సపరేట్గా అలా దేవుడికే వాడుకుంటాను. పీఠం మీద కొన్నన్ని బియ్యం పోసుకొని అమ్మవారి పటం పెట్టుకొని మంచిగా బొట్లతో అమ్మవారిని అలంకరించుకొని కనకాంబరాలు మాలుంటే వేసుకోండి. ఎందుకంటే కనకాంబరాలు రెడ్ ఫ్లవర్స్ లెక్క వస్తాయి కాబట్టి కనకాంబరాల మాల, లేకపోతే ఏ ఫ్లవర్స్ అయినా రోజ్ పెటల్స్ పైన మీరు కూరుస్తానంటే మీ ఇష్టం, రోజ్ ఫ్లవర్స్ కూర్చి వేస్తానంటే మీ ఇష్టం, మందార పువ్వులు వేసుకున్నానన్నా పర్వాలేదు. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి అది పెట్టుకొని మంచిగా పూజ చేసుకోండి. ఇంకా పూజా విధానం వచ్చేసరికి అమ్మవారికి రెడ్ ఫ్లవర్స్తో అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలాగే కుంకుమ పూజ చేసుకోండి. వారాహి అష్టోత్తరాలు చదవడం పర్ఫెక్ట్గా నోరు తిరగడం వచ్చిన వాళ్ళు చదవండి, లేదు అనుకుంటే ఇప్పుడు అందరి దగ్గర ఫోన్స్ ఉంటున్నాయి. స్మార్ట్ ఫోన్ ఎవరికాడ ఉండట్లేదు చెప్పండి. స్మార్ట్ ఫోన్ ఉంటుంది కాబట్టి యూట్యూబ్ ఓపెన్ చేసి వారాహి అష్టోత్తరం అని కొడితే చాలు వచ్చేస్తుంది. చక్కగా పక్కన వినండి, మంచిగా ఓం శ్రీ వారాహి నమః అనుకొని వెనకాతల మంత్రం వెనకాతల ఒక్కొక్కసారి చెప్పుకుంటూ ఒక్కొక్క రోజ్ ఫ్లవర్ కానీ కుంకుమ కానీ వేసుకోండి. ఇక కంద దీపాన్ని కంద తెచ్చిన తర్వాత శుభ్రంగా నానబెట్టి దాని చుట్టూ ఉన్న మట్టి అంతా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి మూడు ఎర్ర ఒత్తులు కలిపేసి మూడు దిక్కలుగా వేయాలి. యాక్చువల్లీ రెండు రెండు మూడు దిక్కలుగా వేస్తాను ఎప్పుడు కూడా. చిన్న కందని చెప్పి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తులా వేసేసుకున్నాను అనమాట. అందులో నువ్వుల నూనె, నూనె, కొబ్బరి నూనె, దేవుడి నూనె ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యే వేయాలి ఇదే వేయాలని రూల్ అయితే ఏమీ లేదు. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. మంచిగా అమ్మ పూజ అయితే అసలు టైం టేకింగ్ అవ్వదు. ఇవి వండాలి అవి వండాలని లేదు, ఏదైనా నైవేద్యం మీరు ఒప్పుకుంటే వండి పెట్టుకోండి. లేదా అంటారా ఎర్రదుంపలు ఏమంటారు మన పొమగ్రానెట్ పానకం పెడితే చాలు, అమ్మకి ఇంకేమీ అక్కర్లేదన్నమాట. పదహారు వారాలు ఇలానే చేసుకోండి. పదహారో వారం మీకు ఓపిక ఉంది, నాకు స్తోమత ఉంది అనుకున్న వాళ్ళు తొమ్మిది మంది ముత్తైదువులు పిలిచి తాంబూలం ఇవ్వండి. లేదు అంటే ఒక్కళ్ళే ఒక్కళ్ళకే ఒక్కళ్ళే అమ్మలా చూసుకొని అమ్మవారిలా భావించి సంపూర్ణ తాంబూలం ఏదైతే అమ్మవారికి పెడతామో అది వాళ్ళకిచ్చి వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి పంపించండి. అంటే why because ఇన్ని రోజులు చేసిన పూజకి మనకు ఒక ఆ రోజు ఎండింగ్ కాబట్టి అమ్మని పిలిచి ఇచ్చినట్టు, మన ఇంటికి అమ్మవారే వచ్చినట్టు భావించి ఇవ్వండి. అదేనండి సింపుల్ అనమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకటి చాలామంది అడుగుతున్నారు, వారాహి అమ్మని ఇంట్లో ఉంచుకోవచ్చా, ఆవిడ ఆగ్రహం ఎక్కువ కదా, రుద్రదేవత కదా అని చెప్పేసి చాలా అనుకుంటారు. కానీ అమ్మవారు నా ఇంటికి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది, ఇప్పుడు మూడవ సంవత్సరం అనమాట. విగ్రహాన్ని అయితే నేను పెట్టుకోలేదండి. విగ్రహం అయితే నా దగ్గర మీరు చూసే ఉంటారు, లక్ష్మమ్మ ఉంది, వెంకటేశ్వర స్వామి ఉన్నారు, శివయ్య ఉన్నారు, దుర్గమ్మ అయితే ఎప్పటి నుంచో ఉంది, వినాయకుళ్ళు ఉన్నారు, ఇంకా అన్నపూర్ణమ్మ ఉంది, అందరూ ఉన్నారు. కానీ వారాహి అమ్మని నేను పెట్టుకోలేదు. ఎందుకంటే వారాహి అమ్మకి అంటే అందరి దేవుళ్ళతో పా పాటే పూజ చేసుకుంటాను, అలానే ఏం లేదు. కానీ వారాహి అమ్మ విగ్రహం పెట్టుకోవాలి అని అనిపించలేదు నా మనసుకి. మా వారు చెప్పినా సరే పర్వాలేదు, పటం ఉంది కదా, పటంతో పూజ చేసుకుందాం అని చెప్పేసి నేను ఇంకా అమ్మవారి ఫోటోతోనే నేను పూజ చేసుకుంటున్నాను. అలాగే మీరు కూడా చేసుకోండి. విగ్రహం పెట్టి రోజు సాయంత్రం దీపం పెడతాము. మాకు అవ్వనప్పుడు if in case లేడీస్కి మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ టైంలో హస్బెండ్ చేస్తాడు అనుకుంటే పెట్టుకోండి, లేదు అనుకుంటే వద్దు. ఫోటో మాత్రం చిన్న ఫోటో అయినా, ఇంత ఫోటో కాకపోయినా చిన్న ఫోటో పెట్టుకొని అయినా పూజ అయితే చేసుకోండి. తెల్లవారు లేచి మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఉద్యాపన అనేది ప్రతి వారం పదహారు పదహారు వారాలు కంటిన్యూగా మీరు పీఠం ఉంచాల్సిన అవసరం లేదండి. శుక్రవారం సాయంత్రం పెట్టుకుంటారు, శనివారం తెల్లవారు ఉదయాన్నే తీస్తారు. రాత్రికి పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి పీ ఉద్యాపన ఇచ్చేసుకోండి. అంటే పీఠం కదిలిస్తాం కదా, త్రీ టైమ్స్ అలా అలా కదిలించేసి వదిలేసాం అనుకోండి. ఉదయం మళ్ళీ లేచి తలస్నానం చేసుకొని, ఎలాగో శనివారమే కాబట్టి లేచి తలస్నానం చేసుకొని అమ్మవారిని యథావిధిగా పైన పెట్టేసుకోండి. మూడు వారాలు గ్యాప్ రాకుండా చూసుకోండి. థర్డ్ వీక్ తర్వాత ఒక ఒక వారం గ్యాప్ వచ్చినా పర్వాలేదు. అలా సిక్స్టీన్త్ వీక్ సిక్స్టీన్ వీక్స్ కూడా కంప్లీట్ చేసుకోండి. ఇంకా బ్రహ్మచర్యం విషయంకి వచ్చేసరికి త్రీ డేస్ అవ్వకుండా ఉండడం చూసుకోండి. ఎందుకంటే పూజ ముందు రోజు, పూజ తర్వాత రోజు, పూజ రోజు మాత్రం కలవకండి. కటిక నేల మీద పడుకున్న వాళ్ళు పడుకోండి, లేదు అనుకుంటే మీ ఇష్టం. నేనైతే కటిక నేల మీద పడుకోమని చెప్తాను అనమాట. ఎందుకు అంటే అమ్మవారి పీఠం కిందనున్నప్పుడు మనం ఆవిడ కిందన పెట్టి మనం పైన పడుకోవడం కరెక్ట్ కాదు కదా. పూజ చేస్తున్నామంటే ఫోటో ఉంది అనుకోవడం తప్పు.
అమ్మని తెచ్చి మన ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నాం అంటేనే అక్కడ మీకు hundred out of hundred result కనపడుతుంది అనమాట. దేనికైనా సరే నువ్వు ఉన్నావు అంటేనే కదా రిజల్ట్ కనపడుతుంది, అది నేను చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా ఇక్కడ థాట్స్ ఏం పెట్టుకోకండి, ఇక్కడ ఏం థాట్స్ పెట్టుకోకండి, భయపడుతూ పూజలు ఎవరు చేయాల్సిన అవసరం లేదు. ఆవిడ చేయమని మనల్ని అడగలేదు కూడా, ఓకేనా? మనసు మంచిగా నిర్మలంగా పెట్టుకొని అమ్మ నువ్వు ఉన్నావని పూజ చేయండి, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. పూజ అయితే ఇదే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అండ్ శనివారాల వ్రతాలకు వచ్చేసరికి ఆల్రెడీ మనం వీడియోస్ అప్లోడ్ చేసాము, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నాకు తెలిసి ninety nine point nine nine percent ప్రతి ఒక్కళ్ళ ప్రశ్నకి జవాబు అంటే క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఉంది మన వీడియోస్లో. ఒకసారి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. If in case ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను మ్యాక్సిమం. ఇప్పటివరకు ఎవరికైతే రిప్లై ఇవ్వలేదు, అందుకోసమే సారీ, కొంచెం బిజీగా బిజీ అని కాదు, కొన్ని కామెంట్స్ నుంచి అవాయిడ్ అవుదామని చెప్పి నేను కామెంట్స్ చూడలేకపోతున్నాను. కానీ ఎవరైతే దేవుడి గురించి అడగాలనుకుంటున్నారో యూట్యూబ్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరికి కూడా మీకు రిప్లై మీన్స్ నెక్స్ట్ వీడియోకి మీరు చెప్పిన మీరు అడిగిన క్వశ్చన్కి షార్ట్ రూపంలోనైనా ఫుల్ లెంత్ వీడియో రూపంలోనైనా ప్రతి ఒక్కరికి సమాధానం అయితే ఇస్తానన్నమాట. నేను రిప్లై ఇవ్వలేదని ఎవరు ఏమనుకోకండి, మీ క్వశ్చన్స్ అన్ని రాసుకొని వచ్చి మరి నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీ అందరికీ అప్డేట్ అయితే అంటే మీకున్న జ ప్రశ్నకి క్వశ్చన్కి ఆన్సర్స్ అయితే ఇస్తానన్నమాట. ఈరోజు పూజ ఇలా జరిగింది. నాకెందుకో వారాహి అమ్మని పెట్టుకొని పూజ చేసుకోవాలనిపించింది. పూజ అయితే మాత్రం చాలా బాగా అయిపోయింది. అమ్మవారు అయ్యవారు నా బుజ్జి బుజ్జి అమ్మవార్లు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. నేను మీ వైజాగ్ పిల్ల. మన వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం ముందుకు నడిపించండి అయ్యా. నేను మీ వైజాగ్ పిల్ల.